రబీ రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సి ఎమ్ ఆర్ డెలివరీకి సంబంధించి నర్సాపూర్లోని సాయికృష్ణ రైస్ మిల్ నందు జిల్లా పౌర సరఫరాల అధికారి Nityanandam, assistant civil supply officer M D Abdul నిజార్తో కలిసి సి ఎమ్ ఆర్ పెండింగుపై పరిశీలించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ రబీ రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సీజన్కు సంబంధించి జిల్లాలోని అరవై ఏడు వరి మిల్లులకు రెండు లక్షల యాభై రెండు వేల పదమూడు మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని కేటాయించడం జరిగిందని, ఇందుకు గాను మిల్లర్లు ఒక లక్ష డెబ్బై వేల ఏడు వందల తొంభై ఒక్క మెట్రిక్ టన్నుల బియ్యానికి గాను ఒక లక్ష అరవై నాలుగు వేల ఎనిమిది వందల ఇరవై ఆరు మెట్రిక్ టన్నుల బియ్యం ఇప్పటికే మిల్లింగ్ చేసి డెలివరీ చేయగా ఇంకా ఐదు వేల తొమ్మిది వందల అరవై ఐదు మెట్రిక్ టన్నులు డెలివరీ చేయాల్సి ఉందన్నారు. లక్ష్యాలను అనుగుణంగా రైస్ మిల్లర్లు సీఎంఆర్ను నిర్ణీత సమయంలో అనగా ఇరవై ఏడు ఏడు రెండు వేల ఇరవై ఐదవ తేదీ లోపల డెలివరీ చేయాలన్నారు. లేనిచో సదరు మిల్లర్లపై చర్యలు తప్పవన్నారు. మరియు రైస్ మిల్లర్ యాజమాన్యులు, సివిల్ సప్లై అధికారులు సమన్వయంగా పనిచేసి నిర్ణీత గడువులోగా సీఎంఆర్ను డెలివరీ చేయాల్సిందిగా ఆదేశించారు.